పదర కూలోడో, పద పదరా కూలోడా, తట్టబుట్ట నెత్తి నెట్టి సద్ది కూడు సంక నెట్టి పొద్దు జామకెక్కెలోపు పలుగు పార పట్టాలి. పదర కూలోడు, పద పదరా కూలోడా. మంచం మీది ముసలోళ్ళు, బడికెళ్ళే పోరగాండ్లు, ఒంటి నిండా జబ్బులు, ఇంటి నిండా తిప్పలు, కూలినాలి చేయకపోతే మింగ మెతుకు కరువవుతది. పదర కూలోడు, పద పదరా కూలోడా. పిల్లల కాలేజీ ఫీజులు, పెద్దోళ్ళకి మందులు, ఇంటిలోకి సరుకులు, ఎదురొచ్చే ఖర్చులు, సోమరపోతయ్యి నీకు రెక్కలాడకుండబోతే, సోమరపోతయ్యి నీకు రెక్కలాడకుండబోతే డొక్కాడుట నిలిచిపోద్ది. పదర కూలోడు, పద పదరా కూలోడా. తట్టబుట్ట నెత్తి నెట్టి సద్ది కూడు సంక నెట్టి పొద్దు జామకెక్కే లోపే పలుగు పార పట్టాలి. పదర కూలోడు, పద పదరా కూలోడ, పద పదరా కూలోడ, పద పదరా కూలోడ. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.